టిడ్కో ఇల్లు ఇప్పిస్తానని చెప్పి, ఇరవై ఏడు ఇల్లు ఇప్పిస్తానని చెప్పి ఒక మహిళను అడ్డం పెట్టి లక్ష లక్ష పాతి వేలు లక్షన్నర ఇరవై ఏడు మంది వసూలు చేసి ఇప్పటికీ కూడా ఒక్క ఇల్లు కూడా ఇప్పించినటువంటి దాఖలాలు లేవు. యాభై రెండులో వార్డులో ముగ్గురు, యాభై ఎనభై తొమ్మిదో వార్డులో ముగ్గురు, అరవై వార్డులో నలుగురు, అలాగా ఇరవై ఏడు మంది ఇల్లు ఇప్పిస్తానని చెప్పి, టిడ్కో ఇల్లు ఇప్పిస్తానని చెప్పి జియ్యాని శ్రీధరు డబ్బులు దోచేసి ఇప్పటి వరకు సమాధానం చెప్పకుండా వాళ్ళని మగవాళ్ళైతే రౌడీ షీట్లతో బెదిరిస్తాడు, మహిళలైతే కొంతమంది మహిళలు పెట్టి రౌడీజం చేయిస్తాడు. వాళ్ళ డబ్బులు వాళ్ళు వెనక్కి ఇవ్వడు, ఇళ్ళ స్థలాలు ఇవ్వడు, టిడ్కో ఇల్లు ఇవ్వడు, ఏమి ఇవ్వడైనా. మీకు ఒక విషయం తెలుసా? మొన్న కొలంబో వెళ్ళలేదు సార్, ఎందుకో తెలుసా? కేరళలో ఎందుకు మసాజ్ సెంటర్లు ఉండిపోయారు తెలుసా? సార్ పాస్పోర్ట్ సీజ్ చేస్తారండి. ఒక డిప్యూటీ మేయర్ది పాస్పోర్ట్ సీజ్ అయిపోయిందండి. పోలీసుల మీద దౌర్జన్యం చేసి దాడి చేసేటువంటి వ్యక్తి అండి వీడు. పాస్పోర్ట్ సీజ్ అయిపోయిన కారణంగా ఇతను బయటికి వెళ్ళలేకపోయాడు. ఇతను పాస్పోర్ట్, జియ్యాని శ్రీధర్ పాస్పోర్ట్ ఎందుకు సీజ్ అయిందో చెప్పగలరా? దేనికోసం పోలీసులు సీజ్ చేశారు? ఇదే జియ్యాని శ్రీధర్ మీద S C S T atrocity case register ఉందా లేదా? ఇదే జియ్యాని శ్రీధరు తన నియోజకవర్గంలో ఒక మాజీ ఎమ్మెల్యే దగ్గర తొంభై లక్షల రూపాయలు కొట్టేసిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా నేను. ఇదే జియ్యాని శ్రీధరు ఒక మాజీ మంత్రి, ఒక మాజీ పార్లమెంట్ సభ్యుడు, తన దగ్గర కోటి యాభై లక్షల రూపాయలు కొట్టేసి మోసం చేసిన వ్యక్తి కాదా అని అడుగుతా ఉన్నాను నేను. నిన్న వాళ్ళ కుమార్తె ఓటు వేయడానికి కూడా మా మద్దతు ప్రకటించడానికి కూడా వచ్చారు. నేను ఆధారాలతో మాట్లాడుతున్నా, ఆధారాలు లేకుండా కాదు. ఇదే జియ్యాని శ్రీధరు తన అరవై వార్డు తన పార్టీ చెందినటువంటి వ్యక్తి, మీ అందరికీ తెలుసు. తన మీద రౌడీ షీట్ ఓపెన్ చేయించాడు. మసాజ్ సెంటర్, అదే యోగా సెంటర్ మహిళతో.
అంటే సొంత పార్టీ యొక్క కార్పొరేటర్లు కానీ సొంత పార్టీ యొక్క నాయకులు కానీ కూడా విడిచిపెట్టకుండా అరవయో వార్డు కార్పొరేటర్ మీద పివి సురేష్ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయించాడు. ఎనభై తొమ్మిదో వార్డు ఎవరు? దొడ్డి కిరణ్. ఆయన ఓడించింది ఈ మనిషే కదా. ఆయన రౌడీ షీట్ ఓపెన్ చేయమని ఇప్పటికీ కూడా పోలీసులకు ఒత్తిడి తీసుకొస్తుంది ఈ మనిషే కదా. యాభై ఏడో వార్డు కార్పొరేటర్ ముర్రు వాణి, ఆవిడ ఓడించడానికి అనేక ప్రయత్నాలు చేసిన దుర్మార్గమైన వ్యక్తి కాదా వీడు? సొంత పార్టీ లేదు, మహిళలు లేరు, పేదలు లేరు, బడుగు బలహీన వర్గాల వారు లేరు, దళితులు లేరు, ఎవ్వరు ఈయనకి కాని రారు.